బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచనలే ఈ దేశంలోని బలహీన వర్గాలకు, నిమ్నజాతులకు బలమైన ఆయుధాలని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కాశీం అన్నారు. వాటి ద్వారానే సమసమానత్వం సాధ్యమని అన్నారు. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని గడియారం చౌరస్తాలో పూలే అంబేద్కర్ జనజాతర బహిరంగ సభ నిర్వహించారు. పూలే అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి సభను ప్రారంభించారు. ఈ సభకు స్వాగతోపన్యాసం కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున చేయగా జిల్లా అధ్యక్షులు కొండేటి శ్రీను అధ్యక్షత వహించారు. ఈ బహిరంగ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రొఫెసర్ కాశీం మాట్లాడుతూ 200 సంవత్సరాల క్రితం పుట్టిన మహాత్మా జ్యోతిరావు పూలే ఈ దేశంలో బ్రాహ్మణీయ ఆధిపత్య వర్గాలు అంతరాలు సృష్టిస్తూ లబ్ధి పొందుతున్నారని, ఈ వ్యవస్థను అర్థం చేసుకోలేనంతకాలం మనం మనుగడ సాధించలేమన్నారు. అంబేద్కర్, పూలే వంటి మహనీయులు ఈ దేశ చరిత్రలో నిలిచిపోయారంటే వారు అభ్యసించిన విద్య మాత్రమే కారణమని, దాని ద్వారానే సమూలమైన మార్పులు సృష్టించబడతాయని వారు నిరూపించారని అన్నారు. విద్య లేకపోతే వివేకం లేదని, వివేకం లేకపోతే చైతన్యం లేదని, ఇవన్నీ లేకపోవడంతోనే ఈ దేశంలో దళిత బహుజన వర్గాల పరిస్థితి దీనంగా ఉందని, విద్యను చైతన్యాన్ని పెంపొందించడం ద్వారా ఈ దేశంలో బలహీన వర్గాలకు హక్కులు దక్కుతాయని అన్నారు. ఈ దేశంలో దళిత బహుజన వర్గాలు పనిచేసుకుంటూనే పనితో పాటు విద్యను నేర్చుకోవాలని అంబేద్కర్ చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. విద్యను క్రింది వర్గాలకు అందకుండా నేడున్న ప్రభుత్వాలు అంతరాలు సృష్టిస్తున్నాయని ఆరోపించారు. నేడు దేశంలో దళిత బహుజన వర్గాలలో ఉన్నత విద్యను చదువుతున్న వారు కేవలం 8% మాత్రమేనని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన జాతీయ విద్యా విధానం మూసధోరణిలో ఉందని, మొత్తంగా మనుధర్మ శాస్త్రాన్ని, మనువాదాన్ని పాఠ్యాంశాలుగా చేర్చడానికి కుటిల ప్రయత్నాలు చేస్తుందన్నారు. చైతన్యవంతమైన సమాజాన్ని తిరోగమనం వైపు తీసుకుపోయే ప్రయత్నం చేస్తుందన్నారు. విద్యా వివేకం ఇవ్వాలని, విద్యా చైతన్యం ఇవ్వాలని పూలే అంబేద్కర్ కోరుకున్నారని, ఇప్పుడున్న పాలకులు మాత్రం మూఢనమ్మకాలను, అశాస్త్రీయమైన అంశాలను చొప్పించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. పూలే జీవిత చరిత్రను, అంబేద్కర్, భగత్ సింగ్ జీవిత చరిత్రను, చివరికి పూలే సినిమాను కూడా భరించడానికి పాలకులు సిద్ధంగా లేరన్నారు. దోపిడీకి, పీడనలకు వ్యతిరేకమైన అనేక అంశాలను పాలకులు తొలగించుకుంటూ వస్తున్నారన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే సినిమా వస్తే సెన్సార్ చేసి విడుదల చేయమంటున్నారని, ఇదెక్కడి న్యాయమని ప్రశ్నించారు. వివక్షతలు రూపుమాపాలన్నా, సమానత్వం నెలకొల్పబడాలన్నా పోరాటం తప్ప మరొక మార్గం లేదన్నారు. మతోన్మాద శక్తులు ఈ దేశంలో మనువాదాన్ని అడ్డం పెట్టుకుని పేట్రేగిపోతున్నాయని కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్కైలాబ్ బాబు అన్నారు. ఈ దేశంలో బీజేపీ పార్టీ వివక్షతలను పెంచి పోషిస్తుందని అన్నారు. జ్యోతిరావు పూలే పురుషులతో పాటు మహిళలను సమానంగా చూడాలని, సమసమానత్వాన్ని నెలకొల్పాలని ఆకాంక్షిస్తే బీజేపీ ప్రజాప్రతినిధులే ఈ దేశంలోని మహిళల పట్ల వివక్షత చూపుతున్నారని అన్నారు. ఈ సభలో మహనీయుల ఆలోచన విధానాలను ఏపూరి సోమన్న, ఆట, పాట, మాట రూపంలో వ్యక్తీకరించి అందరినీ అలరించారు. ఈ సభకు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి, తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు అంబటి నాగయ్య, మహాత్మాగాంధీ యూనివర్సిటీ అధ్యాపకురాలు అనిత హాజరై ప్రసంగించారు. సామాజిక ప్రజా సంఘాల నాయకులు రాజు, రిటైర్డ్ ఐఏఎస్ చొల్లెటి ప్రభాకర్, తాళ్లపల్ల రవి, రుద్రాక్షి దుర్గయ్య, వెంకటేశ్వర్లు, డిటి వెంకులు, పాలడుగు ప్రభావతి, సాగర్, బకరం శ్రీను, పందుల సైదులు, మానుపటి భిక్షం, కత్తుల షణ్ముఖ్, సయ్యద్ హాషం, కత్తుల జగన్, ఐతవోని జనార్దన్, వైద్యుల సత్యనారాయణ, కొండమడుగు నరసింహ, గంజి మురళీధర్, చిట్యాల రాజు, తెలగమల్ల యాదగిరి, అనిల్, రేమిడాల పరశురాములు, బొట్టు శివకుమార్, గాదె నరసింహ, బొల్లు రవీందర్, దైద శ్రీను, మల్లన్న, వంటెపాక కృష్ణ, పెరిక విజయకుమార్ తదితరులు పాల్గొన్నారు.
సామ్యవాదపు కలలు గన్న సమ సమాజపు నేతమా, మనుషులందరూ ఒక్కటేనని చాటినావో మహాత్మా జ్యోతిబా పూలే, జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. అక్షరాలను నేర్పి ప్రజలను ఆయుధాలుగా మలిచినవు,
ఆయుధాలుగా మలిచినవు, ఆయుధాలుగా మలిచినవు.
అక్షరాలను నేర్పి ప్రజలను ఆయుధాలుగా మలిచినవు,
ఆయుధాలుగా మలిసినవు, ఆయుధాలుగా మలిసినవు.
జ్ఞానమును పంచే సుజ్ఞానివై నువ్వు నిలిచినవు. జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు.
ఏప్రిల్ నెల మొత్తాన్ని మహనీయుల మాసంగా పాటించాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ఏప్రిల్ నెల అంటే చాలామంది ఏప్రిల్ ఫూల్ అంటే మాట్లాడుతుంటారు. కానీ కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం మహాత్మా జ్యోతిబా పూలే పుట్టిన నెల, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టిన నెల, అదేవిధంగా మహనీయులు లెనిన్ జన్మించినటువంటి నెల, అదేవిధంగా రామ్జీ గోండు పుట్టినటువంటి నెల, అట్లా అనేక మంది మహానుభావులు, బాబు జగ్జీవన్ రామ్ పుట్టినటువంటి నెలగా ఈ నెల ఉంది. కాబట్టి దీనిని మహనీయుల మాసంగా కేవీపీఎస్ పాటిస్తుంది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే యొక్క రిలవెన్స్ ఏముంది అని చెప్పేసానంటే, మహాత్మా జ్యోతిబా పూలే ఆ రోజు ఏం చెప్పాడంటే, చర్చీలలో కూర్చొని భక్తులు అంటే ప్రార్థనకు వచ్చేటువంటి వాళ్ళు, పాస్టర్లు కలిపి బైబుల్ని చదివినట్లుగానే అట్లాగే మసీదుల్లో ఇమామును భక్తులుగా వచ్చేటువంటి వాళ్ళు కూర్చొని నమాజు చేసినట్టుగానే హిందువుల్లో కూడా అది అన్ని దేవాలయాల్లో వేదాల్లో శ్లోకాల్లో ఏముందో కేవలం బ్రాహ్మణులకే తెలవటం వల్ల దాంట్లో ఉన్న అసలు బండారం ఈ దేశ ప్రజలకు అర్థం కావట్లేదు. అందువల్లనే ఈ దేశం ఇట్లా వెనుకబడిపోతున్నది అనేటువంటి మాట చెప్పాడు. అంతేకాదు, విద్య లేకపోవటం వల్లే ఈ దేశం వెనుకబడుతుందని శూద్రులకు విద్య కోసం తానే కాదు తన భార్యను సైతం ఈ దేశానికి మొట్టమొదటి పంతులమ్మగా అందించినటువంటి గొప్ప త్యాగధనుడు పూలే. అంతేకాదు, పెళ్లిళ్ళ పేరిట, ఉత్సవాల పేరిట, పండగల పేరిట డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టకండి, మీ పిల్లలకి పలకలకి బలపాలకి బట్టలకి డబ్బులు ఖర్చు పెట్టమని చెప్పినటువంటి మహనీయుడు జ్యోతిబా పూలే. ఆయన రాసిన గులాంగిరి అనేటువంటి పుస్తకం ఈ దేశ యొక్క చరిత్ర గతిని మార్చేటువంటి పుస్తకం. అట్లాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాతగా, రిజర్వేషన్ల ప్రదాతగా మాత్రమే చూస్తూ ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అంతిమ లక్ష్యం ఏమిటంటే ఈ దేశంలో కులం లేని సమాజాన్ని నిర్మించడం. బాబాసాహెబ్కి ఈ దేశంలో శత్రువులు అంటే ఒకటి బ్రాహ్మణిజం, రెండోది క్యాపిటలిజం అని చెప్పేసి బాహటంగా బాబాసాహెబ్ అంబేద్కర్ అంగీకరించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాష్ట్రాలు మైనార్టీలు అనేటువంటి పుస్తకంలో మొత్తం దేశంలో ఉన్న భూమి అంతా జాతీయీకరణ జరగాలని చెప్పాడు. పరిశ్రమలలో కార్మికులకు యాజమాన్య వాటా హక్కు ఉండాలని చెప్పాడు. ఈ రోజు ఓటు హక్కును ప్రసాదించడమే కాదు, ఈ దేశంలో సగభాగం ఉన్నటువంటి మహిళల సమానత్వం కోసం హిందూ కోడ్ బిల్లు పెడితే నాటి కాంగ్రెస్ అంగీకరించకపోతే క్యాబినెట్ మినిస్ట్రీ పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చినటువంటి మహోన్నతుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ కీర్తి ప్రతిష్టలు ప్రపంచమంతటా పెరుగుతున్నాయి. అమెరికా కొలంబియా విశ్వవిద్యాలయ గేటు ముందు 300 అడుగుల స్థలంలో అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పారు. అంతర్జాతీయ స్థాయిలో పెరుగుతున్న ఐక్యరాజ్య సమితి 125వ జయంతిని the world knowledge డేగా ప్రకటించింది. ఇంత కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఒకవైపు మొక్కుతూ మరొక వైపు తొక్కుతున్నటువంటి మనువాద పార్టీ దేశంలో అధికారంలో ఉంది. రాజ్యాంగానికి మూల స్తంభాలుగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని, సెక్యులరిజాన్ని, ఫెడరలిజాన్ని, సోషల్ జస్టిస్ను మొత్తం పెకిలించే పని పెట్టుకున్నది ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్. అంటే రాజ్యాంగాన్ని రద్దు చేయాలని కుట్రలు చేస్తుంది. ఈనాటున్న కర్తవ్యం ఏమిటంటే పూలే అంబేద్కర్ స్ఫూర్తితోటి ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, ప్రభుత్వ రంగాన్ని రక్షించుకోవాలి, రిజర్వేషన్లను రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. సామాజిక న్యాయాన్ని సమాధి చేసేటువంటి పద్ధతులలో బీజేపీ వ్యవహరిస్తుంది. ఈ దేశంలో ప్రజల మనోభావాల్ని ఆసరా చేసుకొని మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి పనికి పూనుకుంటుంది. ఇటీవల జరిగినటువంటి కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడి వెనకాల ఈరోజు మతోన్మాద శక్తుల కుట్ర ఉన్నది. అంతేకాదు, మనం ఆలోచించాల్సింది, ఈరోజు పహల్గాంలో 1,80,000 మంది సైన్యాన్ని రిక్రూట్ చేయకుండా బడ్జెట్ లేదని నరేంద్ర మోడీ సర్కార్ సైన్యాన్ని రిక్రూట్ చేయకుండా కుట్ర చేసింది. అంతేకాదు, భద్రతా వైఫల్యం ఉన్నది, నిఘా వైఫల్యం ఉన్నది. ఈరోజు జై జవాన్ జై కిసాన్ అంటూనే ఈరోజు ఉగ్రదాడికి మతోన్మాద బీజాలు నేర్పినటువంటి బీజేపీయే కారణం అనేటువంటిది నేను చెప్పదలిచాను. అందుకే మిత్రులారే, పూలే అంబేద్కర్ జనజాతర యొక్క అసలు లక్ష్యం సామాజిక న్యాయాన్ని సాధించడం, భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవటం, మనువాదుల కబంధ హస్తాల్లో ఉన్నటువంటి దేశాన్ని విముక్తి చేసుకోవటం అనేటువంటిది మీ దృష్టికి తీసుకురాదలిచాను.
కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం నల్లగొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గత 7 సంవత్సరాలుగా పూలే అంబేద్కర్ జనజాతర కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. మహనీయులు కలలుగన్నటువంటి ఆశయాల సాధన కోసం కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కంకణ కట్టుకుని ఈ జిల్లాలో అనేక ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించడం జరిగింది. ఆనాడు మహనీయులు పూలే మహానుభావుడు చదువు కోసం, చదువు ద్వారానే సమాజం మారుతుందనేటువంటి ఆలోచనతోటి చదువు నేర్చుకొని తన భార్యకు చదువు నేర్పించి పాఠశాలలు స్థాపించి అనేక సమాజాన్ని ముందుకు తీసుకుపోయాడు. అట్లాగే అంటరానితనానికి వ్యతిరేకంగా నిలబడ్డాడు. ఆయన స్ఫూర్తితోటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటరానితనాన్ని ఎదుర్కొని తను చదువుకొని విజ్ఞానవంతుడిగా భారత రాజ్యాంగాన్ని రాసి భారత రాజ్యాంగం ద్వారా అందరూ సమానంగా ఉండాలని, అందరికీ అన్ని హక్కులు కల్పించబడాలనేటువంటి ఉద్దేశంతో మహనీయులు ఎంతో శ్రమ కూర్చారు. ఆ మహనీయుల స్ఫూర్తిని ముందు తీసుకుపోవడం కోసం ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంలో పూలే అంబేద్కర్ జనజాతర నిర్వహిస్తా ఉన్నాం. ఈ పూలే అంబేద్కర్ జనజాతరకు ప్రొఫెసర్ కాశీం గారు, ఏపూరి సోమన్న గారు, జూలకంటి రంగారెడ్డి గారు, స్కైలాబ్ బాబు, అమ్మడి నాగన్న, అనిత గారు అనేక మంది ప్రముఖులు పాల్గొని ఆట పాట మాట ద్వారా పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందుకని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, రాబోయే రోజుల్లో అందరూ సమానంగా ఉండాలని, ఆర్థిక స్తోమత, ఆర్థిక అనేక రకాల అన్నిట్లలో సమానంగా ఉండాలనేటువంటి కోరుతా ఉన్నది. కుల వివక్షతపై జరిగేటువంటి దాడులను వ్యతిరేకించమని కోరుతా ఉన్నది. అట్లాగే ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని కోరుతా ఉన్నది. విద్య, వైద్యం, ఉపాధిలో అందరికీ ఈక్వాలిటీ ఉండాలనేది కుల వివక్ష వ్యతిరేక పోరాటం యొక్క లక్ష్యం. అందుకోసం ఈ జనజాతరను జయప్రదం చేసిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.